అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. అనేక సార్లు మనం చాలాసార్లు చెప్పున్నాము, ఇస్లాంలో ఆత్మహత్య అనేది మహాపాపం అని చెప్పేసి. అయినా కానీ ఈ రోజున మన ముస్లిం సమాజంలో అనేక మంది ఇటువంటి సంఘటనలు వింటుంటే గుండె తరుక్కుపోతుంది. అసలు ఎందుకు ఇంత క్షణికావేశంలో ఇటువంటి డిసిషన్స్ తీసుకుంటారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో కూడాను అర్థం కానటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి స్థానిక మత పెద్దలు ఈ అంశంపై అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విషయానికి వస్తే అనంతపురం సిటీకి చెందినటువంటి ఆజాద్ నగర్కు చెందినటువంటి తాడిపత్రి షేక్ అబ్దుల్లా అన్న వ్యక్తి మొన్న 2 డేస్ బ్యాక్ అతను సౌమ్యుడే, మా ఒక మంచి వ్యక్తి అని చెప్పేసి స్థానిక న్యూస్ పేపర్లో కూడాను వచ్చింది. కానీ అతను తాగుడికి బానిస అయిపోయి ఉన్నాడు. సారా తాగడం అనేది అతనికి అలవాటు అయిపోయింది. ఆ బండి మీద వెళ్తూ వెళ్తూ ఒక బండిని యాక్సిడెంట్ చేయడం వల్ల అవతల వ్యక్తి బాగా ఎక్కువగా అతనికి డ్యామేజ్ జరిగింది. అంటే ఎక్కువగా అతను ఏమంటారు, కొంచెం రక్తం ఎక్కువగా పారి కొంచెం ఇబ్బందికి అయితే గురయ్యాడు. ఇది తెలుసుకుని అతను పోలీస్ స్టేషన్కి పిలిపించి అతన్ని కూర్చోబెట్టి మాట్లాడి, ఇది కేసు లేకుండా నీకు చేయాలంటే కనుక నువ్వు సమ్ అమౌంట్ అనేది కట్టితే కనుక ఇది సరిపోతుంది అని చెప్పేసి out of station case settle చేయడానికి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వేరే వారు కానివ్వండి, అక్కడ ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ఒక సర్టెన్ అమౌంట్ అతనికి చెప్పడం జరిగింది. అతను స్థానికంగా ఉన్నటువంటి మహేంద్ర కార్ కంపెనీలో పెయింటర్గా పనిచేస్తున్నాడు. ఒక రోజువారీ కూలీ కిందకి పనిచేస్తున్నాడు. కాబట్టి అతను అంత పెద్ద అమౌంట్ నేను భరించలేను, ఇంత నేను చెల్లించలేను అని చెప్పేసి ఆలోచించుకొని రెండో రోజు పొద్దున చెల్లించాలని చెప్పేసి చెప్పారు. రెండో వైపు యాక్సిడెంట్ చూస్తే పెద్ద యాక్సిడెంట్ జరిగింది. కాబట్టి వీటిని అతను తట్టుకోలేక స్థానిక ఏదైతే రైల్వే స్టేషన్ ఉందో ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళి అర్ధరాత్రి పూట 1 గంట సమయంలో ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య మహాపాపం మహాపాపం అని చెప్పేసి చెప్తున్నాను, కానీ ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు. నసీమా అని చెప్పేసి 29 సంవత్సరాల భార్య ఉంది. అదేవిధంగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. కుమార్తె 13 సంవత్సరాల కుమార్తె ఉంది, కుమారుడికి 9 సంవత్సరాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడాను అనాథల్ని చేసి క్షణికావేశంలో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నిజంగా చాలా మనసు రోధిస్తుంది. బట్ స్టిల్ ఏంటంటే ఇష్యూనైతే మనం అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా దీనిపై స్పందించి హోమ్ మినిస్టర్ గారు కానీ లేకపోతే డీజీపీ గారు కానీ ఈ అంశంపై స్పందించి ఎవరైతే పోలీసులు ఈ రకంగా అక్కడ వేధింపులు చేశారో, ప్రైవేట్ సెటిల్మెంట్ కోసం అని చెప్పి చేశారో వాళ్ళని సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సస్పెండ్ చేసి వాళ్ళపై డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనేది తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి నేను చాలా స్పష్టంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవనీయ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కుటుంబాన్ని, ఎందుకంటే ఆ ఒక కుటుంబానికి పెద్దగా అది కూడాను రోజు కూలీ చేసుకుంటూ బతుకుతున్నటువంటి వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి ఆ కుటుంబానికి ఆధారం లేకుండా అయిపోయింది. కాబట్టి ఇద్దరు చిన్నారులు ఉన్నారు. 13 సంవత్సరాలు కుమార్తె ఉంది, 9 సంవత్సరాల కొడుకు ఉన్నాడు. అదేవిధంగా నసీమా ఆ అమ్మాయి వాళ్ళ భార్య ఉంది. వీళ్ళందరి కుటుంబ పోషణ అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా తయారవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అంశంలో జోక్యం చేసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి, ఆ పిల్లలకు చదువులకు అయ్యే ఖర్చు మొత్తం కూడాను ప్రభుత్వం తరపు నుంచి బాసటగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు మరియు మినిస్టర్లు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడాను వెళ్ళి వాళ్ళని పరామర్శ చేయాలని చెప్పేసి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతుంది, డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇన్షాల్లా తప్పకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అంశంపై స్పందించి త్వరితగతంగా న్యాయం జరిగే విధంగా చేస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.